అంతే. ఆ కంపున్నో లేచేంత బండ తీసుకురా.
ఏక్ దాం ఎల్లన్న కంప తెత్త ఉన్నాడో, ఏక్ దాం ఎల్లన్న. కంప తెచ్చిరా. ఏక్ దాం ఎల్లన్న బండలెత్త ఉన్నాడో, ఏక్ దాం ఎల్లన్న.
ఏ బండ తెచ్చినావు కంప అద్దద్దు, నువ్వు అలా వండుకో బొందల.
అని తెచ్చిన గుంజుకొచ్చింది ఎత్తుగా. ఎలా అది నేను వండాలి?
ఎందుకంటే తలముఖన తక్కువ ఉన్నదో కాళ్ళముఖన తక్కువ ఉన్నదో శవాన్ని తీసి బొందలెత్తే మళ్ళీ లేచి మరి ఏ పత్తదా?
ఎందుకు అంటే మన నువ్వు ఆడదాన్ని మోగని ఆ తీరికైతే మనకు అక్క ముక్కలు పొరగలు కుడతావు.
మరి అవు, నువ్వు అలా వండు
అందుకే మళ్ళా అంతే కదా. ఇక మన అయితే ఆయన ఒకసారి మొగడు అంట.
అంట. నువ్వు వండి లేచిన తర్వాత అంట.
ఒక్కసారి
అంట.
ఏకదమ్ మెల్ల ఏకదమ్ కన్నా బండల వంట ఉన్నాడు ఏకదమ్ కన్నా. ఓ పిల్ల కాళ్ళ రేవన ముత్త తక్కువ అన్నవాడు చూడు కొలత.
విని ఓ అంతేనా?